ఉదయం కాగానే పల్లవిని తీసుకొచ్చి యోగా చేయాలంటూ కమల్ చెప్తాడు. రా, నేను చెప్పిన ఆసనాలు వెయ్యి, మన బిడ్డ హెల్తీగా ఉండాలంటే నువ్వు ఫిట్గా ఉండాలి, యోగా మెడిటేషన్ చేయాల్సిందే అంటాడు కమల్. ఇదిగో ఇలా ఒక అరగంట సేపు ఇది కంటిన్యూ చెయ్యు, ఈలోపు నేను ఫ్రెష్ జ్యూస్ చేసి తీసుకొస్తాను అంటూ మ్యూజిక్ పెట్టి వెళ్తాడు కమల్. ఛ, ఈ ఆసనాలు అవి మన వల్ల కాదు, మనకు సెట్ అయ్యేవి ఓన్లీ డ్యాన్స్ అంటూ గిరగిర గిర గింగిరాలిలే పాట పెట్టుకొని కుప్పిగంతులు వేస్తుంది పల్లవి. అయితే ఇదంతా అవని వెనకాల నుంచి చూస్తుంది. ప్రెగ్నెంట్ అవడం తనకిష్టం లేదని ముందుసారి ఎవరికి చెప్పకుండా ఆపరేషన్ చేయించుకుంది. ప్రెగ్నెన్సీ ఇష్టం లేని పల్లవి ఇప్పుడు గర్భవతినని చెప్తుందంటే పల్లవి చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకోవాలి అని అవని అనుకుంటుంది. ఇక మరోవైపు తన పిల్లాన్ని ఎత్తుకొని హాల్లోకి తీసుకొస్తాడు శ్రీకర్. ఏమైందిరా అలా ఎత్తుకొని తీసుకొచ్చావేంటి అని పార్వతి అడుగుతుంది. తనకి కాళ్ళు వాపులు వచ్చాయమ్మా, నడిస్తే ఇంకా ఎక్కువైపోతాయేమోనని ఎత్తుకొని తీసుకొచ్చాను అంటాడు. రే, మరి అంత సుకుమారంగా చూసుకోవాల్సిన అవసరం లేదురా, కడుపుతో ఉన్న వాళ్లకు కాళ్ళ వాపులు రావడం మామూలేరా, కాస్త అటు ఇటు తిరిగితే అవే తగ్గిపోతాయిరా అని భానుమతి అంటుంది. అవునురా, అలా కూర్చొని ఉంటే ఒంట్లోని రక్తం కాళ్ళలోకి దిగి ఇంకా వాపులు ఎక్కువవుతాయి అంటుంది పార్వతి. ఇంతలో అక్క కాళ్ళు తిమ్మిర్లు పట్టి అడుగులు వేయలేకపోతున్నాను, బామ్మగారు చెప్పినట్లుగా కాళ్ళకి కొద్దిగా నూనె రాసి రుద్దవా అని అవనిని అడుగుతుంది శ్రేయ. చేస్తాను, ఒక పావు గంటలో పని అయిపోతుంది, అవ్వగానే చేస్తాను అని అంటుంది అవని. ఇంతలో అత్తయ్య నాకు రాగి సంగటి తినాలని ఉంది అంటూ ఆర్డర్ వేసేస్తుంది పల్లవి. అమ్మ అవని చేసి పెట్టమ్మా అని పార్వతి చెప్తుంది. చూసావా పల్లవి, మా వదిన ఎవరు ఏమడిగినా కాదనదు అంటూ కమల్ అంటాడు. అయితే అవని సరిగ్గా ఇదే టైం అని పల్లవిని ఇరికిస్తుంది. శ్రేయ, నీకు నిజంగానే కాళ్ళవాపులు వచ్చాయా అంటే పల్లవికి నీకులాగా వాపులు వాంతులు ఏమీ లేవు కదా అంటుంది అవని. నువ్వు అన్నది నిజమే అక్క. పల్లవి, నువ్వు నేను 4-5 రోజుల తేడాతో ప్రెగ్నెంట్ అయ్యాం. నాకు వికారాలు వాంతులు వాపులు అన్నీ వస్తున్నాయి. నాకు వచ్చినప్పుడు నీకు కూడా రావాలి కదా, నీకు రావడం లేదేంటి అని శ్రేయ అడుగుతుంది. శ్రేయ అయితే సరిగ్గా తినడం లేదు, తిన్నది అరగక ఇబ్బంది పడుతుంది. నువ్వు మాత్రం హోటల్లో ఉన్న మెనూ ఐటమ్స్ కూడా తింటున్నావు. శ్రేయకి నీకు అంత తేడా ఎందుకుందో నాకు అర్థం కావడం లేదు. కారణం ఏంటి పల్లవి అని అవని అడిగేసరికి పల్లవి గుండె గుబెలమంటుంది. ఏం చెప్పాలో తెలియక పల్లవి దగ్గుతుంది. అడిగిన దానికి సమాధానం చెప్పవేంటి పల్లవి అని అవని అడిగేసరికి అవని అడుగుతున్న పద్ధతి చూస్తుంటే నా మీద అనుమానం కానీ వచ్చిందా ఏంటి అంటూ పల్లవి మనసులో అనుకుంటుంది. నాకు వికారాలు వాంతులు ఏం లేవని నువ్వెలా అనుకుంటున్నావు అక్క? కమల్ బావ నన్ను ఏ పని చేయనివ్వకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. మొన్న షర్ట్ బటన్ కుడుతున్నప్పుడు వేలికి సూది గుచ్చుకుంటేనే నా కడుపులో బిడ్డ గుచ్చుకున్నట్లుగా విలవిల్లాడిపోయాడు. నేను వాంతులు చేసుకోవడం చూస్తే అస్సలు తట్టుకోలేడు. అందుకే వాంతులు వచ్చిన ప్రతిసారి వాష్రూమ్లోకి వెళ్ళి వాంతులు చేసుకుంటున్నాను అంటుంది పల్లవి.
నువ్వు చెప్పింది కరెక్టే కావచ్చు, కానీ నాకెందుకో డౌట్గానే ఉంది పల్లవి అని శ్రేయ అంటుంది. దాంతో బావా చూసావా, నాకు నచ్చినవి తినడం కూడా భరించలేకపోతున్నారు. అందరి కళ్ళు నా మీదే, నేను చేసుకునే వాంతుల మీదే ఉన్నాయి. ఇది నన్ను అవమానించడమే బావా, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అంటూ పల్లవి అంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఇంటికి డాక్టర్ వస్తుంది. దీంతో ఎవరి కోసం వచ్చారు, ఎవరు రమ్మన్నారు అంటూ పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. నేనే రమ్మన్నాను, టెస్ట్ చేయించడానికి రమ్మన్నాను అని అవని షాకిస్తుంది. ఇక పల్లవిని పరిశీలించి మీరు ప్రెగ్నెంట్ కాదు అంటూ డాక్టర్ చెప్పేస్తుంది. ఈ మాట వినగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక పల్లవిని అవని దులిపేస్తుంది. ప్రెగ్నెంట్ అని చెప్పి వెధవ నాటకాలాడి మందరి ఎమోషన్స్తో ఆడుకుంటావా, మమ్మల్ని అందరినీ ఫూల్స్ చేస్తావా అంటూ అవని ఫైర్ అవుతుంది. దీంతో పల్లవి బిక్కమొహం వేసుకొని నిల్చుంటుంది. మరి ఇది కళ నిజమా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.